మరిన్ని వీడియోల కోసం మా Amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
పేరు మీద ఎన్టీఆర్ భరోసా అనే పేరు పెట్టడం చాలా చాలా సముచితం. అటువంటి గొప్ప కార్యక్రమంలో నీవు ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా మీ అందరితో నేను ఇక్కడ పాల్గొనటం చాలా చాలా సంతోషంగా ఉంది. చెప్పింది ఏదైతే మేము ఎన్నికల వాగ్దానంలో చెప్పామో ఆ 3 నెలల ఏప్రిల్ నెల నుంచి ఇస్తామన్న దానికి కట్టుబడి మాట మార్చకుండా అందరికీ 4000 అయినప్పటికీ ఆ ఎరియర్స్ 3000 కూడా కలిపి ఈరోజు ఇవ్వటం, అలాగే మానసిక వికలాంగులకు, మెయిన్ డిసీజెస్ కిడ్నీ బాధితులకు కూడా 2 రెట్ల నుంచి 3 రెట్లు కూడా పెంచుతానన్న మాట ఇచ్చి అది కూడా ఈరోజే ఇవ్వటం అనేది మనం అందరం కూడా చాలా సంతోషించవలసిన విషయం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆద్యుడైన ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.